ఇంకా ఎవరైనా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, బెల్ నొక్కి మాకు సపోర్ట్ చేయండి.
ఎవరికి?
అధ్యక్ష, దయాసాగర్ గారిని మా దాంట్లో వద్దు, వేరే సీట్ కేటాయించండి.
నువ్వెవరా నాకు చెప్పడానికి? నువ్వెవరు?
నువ్వు అట్లా కాదు సార్, అట్లా కాదు.
నువ్వెవరు? నువ్వు మాట్లాడకూడదు. సీట్ కేటాయించడం నువ్వెవరా నాకు చెప్పడానికి?
ఈ సమస్య కాదు, మీ సమస్య వినాలా మేము.
అవును, ప్రజలు నువ్వు చెప్తావు, నువ్వు మాట్లాడుతావు, చెప్పు.
మీ సమస్య మా సమస్య చెప్పుకున్నాను కదా.
నేను వద్దన్నారా?
ప్రతిసారి నువ్వే నువ్వే మాట్లాడేది ఏం అవసరమా నాకు?
మాట్లాడు. నువ్వెవరు నాకు చెప్పడానికి? సీటు కేటాయించడం నువ్వెవరా నాకు చెప్పడానికి? తప్పట్లా చెప్పరాదు.
మేము ఏం కౌన్సిలర్, మేము మాట్లాడే అవకాశం లేదా మాకు?
నీ మాట్లాడు, మాట్లాడు, మాట్లాడే అవకాశం నీకు మాట్లాడే అవకాశం ఇవ్వాలంటే చైర్మన్ గారు అడగండి, చైర్మన్ అడగండి.
నువ్వే మాట్లాడితే ఏం అవసరం ఉంటుంది మాకు?
కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో ఈరోజు మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో వైసీపీ పార్టీలో గెలిచి టీడీపీలో చేరిన కౌన్సిలర్లకు, ఈ మధ్య కాలంలో టీడీపీ పార్టీలో కౌన్సిలర్గా గెలిచి బీజేపీలో చేరిన దయాసాగర్కు మధ్య మాటల వాగ్వాదం చోటు చేసుకున్నది. టీడీపీ కౌన్సిలర్లు మాట్లాడుతూ బీజేపీ కౌన్సిలర్ దయాసాగర్ మా మధ్యలో వద్దంటూ అతనుకు సపరేట్ కుర్చీ వేయాలంటూ కౌన్సిల్ సమావేశంలో కూడా ఎప్పుడు అతనే మాట్లాడుతాడని, మాకు కూడా అవకాశం ఇవ్వాలని, అతను బీజేపీలో చేరిన తర్వాత జిల్లా నాయకులను రాష్ట్ర నాయకులను కలుస్తున్నారు కానీ మా ఎమ్మెల్యే జయనాసిరెడ్డిని కలవడం లేదని, ఇదేనా కూటమి అంటే అని కౌన్సిలర్ ఇషాక్ అనడంతో వెంటనే ఆ మాట అనడానికి మీరెవరంటూ దయాసాగర్ అనడంతో కూటమిలో కుమ్ములాట మొదలైంది. కౌన్సిల్ సమావేశంలో ఒక పక్క వైసీపీ కౌన్సిలర్లు మాట్లాడటానికి మైక్ ఇవ్వాలంటూ, మరోపక్క టీడీపీ బీజేపీ కుర్చీల కుమ్ములాట మొదలు కావడంతో సహనం కోల్పోయిన చైర్మన్ ఒక్కసారిగా చైర్మన్ సీట్లో నుండి లేచి అందరి కౌన్సిలర్లపై ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఏమంటే మాకనే నొప్పి తెలుస్తుంది అధ్యక్ష. ఏమంటే జిల్లా నాయకులు తోలుకుని స్టేట్ నాయకుల్ని కలిసి వచ్చినారు అధ్యక్ష. ఏమంటే ఇక్కడున్న ఎమ్మెల్యే గారిని కలిసి ఉంటే మేము కానీ గౌరవిస్తుంటే ఆయన.
అది మీ ఇంటర్నల్ ప్రాబ్లం.
అది లేదు లేదు సార్, లేదు అధ్యక్ష, కలిసి రావాలి. జిల్లా నాయకులు కానీ వచ్చి కలిసిపోతున్నారు, ఆయన కానీ కలసాలి అధ్యక్ష. కలిస్తే బాగుంటుంది అధ్యక్ష.
అది మీ- అది ఇంటర్నల్ పాలిటిక్స్ అన్నది.
లేదు అందుకోసమే మీరు వెనకాల పెట్టండి అధ్యక్ష.
స్వాతి అమ్మ, అన్న స్వాతి, స్వాతి, స్వాతి,
ఏమన్నా ఉంటే కానీ వెనకాల పెట్టండి అధ్యక్ష.
అమ్మ స్వాతి,
మేము సంఖ్యాబలం బాగా ఎక్కువ ఉన్నాం అధ్యక్ష.
తర్వాత మాట్లాడు.
కూటమిలో ఉన్న తర్వాత చెప్తాం మేము అధ్యక్ష. ఎమ్మెల్యే గారిని కలసాలా, వాళ్ళ పద్ధతి అది కలసాలా. జిల్లా నాయకులు తోలుకొని మాట్లాడినా ఇది చూడండి, డ్రమ్ తీసుకొని వచ్చినారు, డ్రమ్ తీసుకొని వస్తున్నారు.
అది మనం బయట మాట్లాడుకోవాలా, కౌన్సిల్ మీటింగ్ లో మాట్లాడుకోకూడదు. ఆ విషయం నీకు ఉండాలా? అది కౌన్సిల్ లో మాట్లాడే విషయం కాదు అధ్యక్ష.
మున్సిపాలిటీకి వస్తున్నప్పుడు డ్రమ్ తీసుకొని వచ్చారు ఆయన.
ఆయనకి పరిజ్ఞానం లేదు అధ్యక్ష.
ఎమ్మెల్యే గారిని కలసలేకపోతారా?
ఇసాకి పరిజ్ఞానం లేక మాట్లాడుతున్నారు. అది కౌన్సిల్ లో మాట్లాడే మాట కాదు అధ్యక్ష.
నీకు
అది మనం కౌన్సిల్ లో మాట్లాడుకోవాలి. మన కౌన్సిల్ లో మన కౌన్సిల్ లో మన సమస్యలు మాట్లాడాలా.
వచ్చి మా సంఖ్య ఎక్కువ ఉంది అధ్యక్ష.
అది మనం బయట మాట్లాడుకునే అధ్యక్ష. ఆయన చెప్పండి అధ్యక్ష, ఆయన చెప్పండి అధ్యక్ష.
అధ్యక్ష, మా సంఖ్య ఎక్కువ ఉంది అధ్యక్ష.
అమన్ గారు, సారీ, మన ఇసాక్ బ్రదర్ గారు ఒక మాట మాట్లాడినారు. అది కౌన్సిల్లో మాట్లాడే విషయం కాదు, ఆయనకి ఆలోచన లేక ఆ విధంగా మాట్లాడినారు అధ్యక్ష. అది ఇంటర్నల్ అధ్యక్ష, కాబట్టి ఆ విషయాన్ని ఇక్కడ మాట్లాడకూడదు.
ఆ విధంగా
ఇంటర్నల్ గా మేము ఎవరిని కలవాలో, ఏ పార్టీలో చేరాలో అది నా వ్యక్తిగతం అధ్యక్ష.
చేరినారు కూటమిలో అధ్యక్ష, అధ్యక్ష మా దాంట్లో వద్దు, వేరే వేరే సీట్ కేటాయించండి
ఇంకొక విధ అధ్యక్ష, ఇందాక కౌన్సిలర్స్ అందరూ
ఎవరికి?
అధ్యక్ష. దయాసాగర్ గారిని మా దాంట్లో వద్దు, వేరే సీట్ కేటాయించండి.
నువ్వెవరా నాకు చెప్పడానికి? నువ్వెవరు?
నువ్వు అట్లా కాదు సార్, అట్లా కాదంటుంది.
నువ్వెవరు? నువ్వు మాట్లాడకూడదు. సీటు కేటాయించడం నువ్వెవరా నాకు చెప్పడానికి?
మీ సమస్య కాదు, మీ సమస్య వినాలా మేము?
అవును, ప్రజలు నువ్వు చెప్పుకో, నువ్వు మాట్లాడుకో, చెప్పు.
మీ సమస్య మా సమస్య చెప్పుకున్నాను కదా.
నేను వద్దన్నారా?
ప్రతిసారి నువ్వే మాట్లాడేది ఏం అవసరమా నాకు?
మాట్లాడుకో. నువ్వెవరు నాకు చెప్పడానికి? సీటు కేటాయించడం నువ్వెవరా నాకు చెప్పడానికి? తప్పట్లా చెప్పరాదు.
మేము కానీ కౌన్సిలర్, మేము మాట్లాడే అవకాశం లేదా మాకు?
నీ మాట్లాడు, మాట్లాడు, మాట్లాడు.
నువ్వే మాట్లాడితే ఏం అవసరం ఉంటుంది మాకు?
నీకు మాట్లాడే అవకాశం ఇవ్వాలంటే చైర్మన్ అడగండి, అడగండి, చైర్మన్ అడగండి, చైర్మన్ అడగండి, చైర్మన్ అడగండి.
మాట్లాడాలా? అవసరం వేరే సమస్య మాట్లాడేయాలా మాకు? వేరే సమస్య మాట్లాడే
చైర్మన్ అడగండి,
సార్ వేరే సీట్ కేటాయించండి సార్, మా దాంట్లో వద్దు, మా దాంట్లో వద్దు సార్.
అందరూ మాట్లాడండి, అందరికీ అవకాశం సార్. మీరు ఇద్దరికి అవకాశం ఇచ్చినారు.
మా ప్రతిసారి
మన ఎమ్మెల్యే గారు కేంద్ర మంత్రి ఎమ్మెల్యే గారిని రైల్వే ట్రాక్ తీసుకురావాలని
వేరే సీట్ కేటాయించండి సార్.
అవును అధ్యక్ష, నేను
ప్రతిసారి ఏంది ప్రతిసారి ఏమిది?
నేను అడుగుతున్నా మైక్ ఇవ్వండి. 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 బాబు, మైక్ తీసుకో, మైక్ తీసుకో. ఫస్ట్ అజెండా కావాలా? అజెండా చదవాలా? ఫస్ట్ అజెండా చదువుదాం, అజెండా చదువుదాం. బాబు, అన్న కూర్చోండి. అన్న ప్లీజ్, అన్న కూర్చోండి. అన్న కూర్చోండి. అన్న, అన్న అజెండా చదువుదాం. అజెండా చదువుదాం. అజెండా చదువుదాం. అజెండా చదువుదాం. అన్న కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి. అన్న ప్లీజ్ కూర్చోండి. అజెండా చదువుదాం. అజెండా చదువుదాం. అన్న, అన్న అజెండా చదువుదాం. అన్న అజెండా చదువుదాం.
పెట్టద్దండి, పక్కన సీట్ కేటాయించండి.
అన్న ప్లీజ్ అన్న, అజెండా చదువు. అన్న చదవనా? మైక్ ఇవ్వండి ఫస్ట్, అజెండా చదవండి. అన్న అజెండా ఇవ్వండి. అన్న ఇవ్వండి ఫస్ట్ ఇక్కడ. అన్న అజెండా చదువుదాం. అన్న అజెండా చదువుదాం ఫస్ట్ ఇవ్వు. మైక్ అజెండా చదువు ఫస్ట్. అన్న మధు, మధు, మధు చూడండి.
ఏ పదిసార్లు ఇదే సమస్య లేదు, పదిసార్లు కొట్టాడు.
అన్న కూర్చోనా, అజెండా చదువుదాం ఫస్ట్. కూర్చో అన్న, నువ్వు కూర్చో, నువ్వు కూర్చో ఫస్ట్.
ఏం అడిగేది వద్దాం నువ్వు.
సభకు నమస్కారము.
అన్న ప్లీజ్ కిందకి వెళ్ళండి, దయచేసి కిందకి వెళ్ళండి ప్లీజ్. మీడియా.